Hi hello friends, welcome back to Venky Swathi 2185 channel. So చూస్తున్నారు కదా, నన్ను వెంకీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమని గెంటేస్తున్నారు. అది కూడా చిన్న ఫ్రాంక్ చేద్దామని మిథున మీద, నా మీద మిథునకి ఎంత ప్రేమ ఉంది ఏంటి అని చూద్దామని. నిజంగా కన్నపేగు కన్నపేగే. అస్సలు వెంకీ తనని ఇంట్లో ఎంత లాగినా తీసుకెళ్ళినా కూడా తను అస్సలు అంటే అస్సలు వెళ్ళడం లేదు. అంటే మేము ఇల్లు షిఫ్ట్ అయ్యామని చెప్పాము కదా, మాది ఇల్లు రోడ్డు మీదనే. నేను పోయి చచ్చిపోతాను, ఏ లారీ కిందనో ఏ బస్ కిందనో పడి చచ్చిపోతా అని నేను ఏడ్చుకుంటూ వెళ్తున్నాను. తను కూడా నాతో వచ్చేస్తుంది. అయితే మీ వాళ్ళ డాడీ అంటున్నారు కదా, మేము వద్దు కదా, మీ అమ్మ నేను మీ అంటే మా అమ్మని అమ్మ అంటుంది కదా, అమ్మ డాడీ వద్దు కదా ఇంకా, సో వెళ్ళిపో, ఇంకా మీ మమ్మీతోనే వెళ్ళిపో, మాతో ఇంకా నీకు సంబంధం లేదు అని చెప్తుంటే కూడా వెళ్ళిపోతా అని నాతోనే వచ్చేస్తుంది. అదిగోండి చూడండి, నా మీద చేయి కూడా ఎలా పెడుతుంది. అస్సలు అంటే అస్సలు వదలడం లేదు. వాళ్ళ డాడీ ఎంత కన్విన్స్ చేసినా కూడా అస్సలు అస్సలు అంటే అస్సలు వాళ్ళ డాడీతో వెళ్ళలేదు. సో గేట్ దాకా ఇద్దరం వెళ్ళిపోయాము. వెళ్ళిపోతే ఇప్పుడు మనం ఇద్దరం ఎటు వెళ్దాం డాడీ అంటే, నీ ఇష్టం అమ్మా, ఎటంటే అటు వెళ్ళిపోదాం అమ్మా అంటుంది. నేను చచ్చిపోతా అమ్మా అంటే, నేను కూడా నీతో వచ్చేస్తా అమ్మా అంటుంది. అమ్మో నాకు అస్సలు కన్నీళ్ళు అంటే అసలు ఆగలేదు. ఓ అమ్మో, నా బేట నా కోసం ఎంత ప్రేమ ఉందా అని అనిపించింది. అగో వాళ్ళ డాడీ ఎంత తోసినా తీసుకెళ్ళినా కూడా అస్సలు వెళ్ళడం లేదు. లాస్ట్కి వాళ్ళ డాడీకి ఇక ఏదో చెప్పి ఇక లాక్కొని వచ్చేసారు. వచ్చేసి ఇంట్లో డోర్ వేసుకున్నారు వాళ్ళు. వేసుకుంటే చూడండి నా కోసం ఎలా ఏడ్చిందో. నేను బయటే ఉన్నాను, ఎక్కడో వెళ్ళిపోయా అని అనుకుంది. అస్సలు ఘోరంగా అంటే ఘోరంగా ఏడ్చింది నా తల్లి, నా బంగారం, నా చోను బేట. అస్సలు ఘోరంగా ఏడ్చింది. నాకు మస్తు బాధ అనిపించింది. వాళ్ళ డాడీ బయటకు వచ్చి ఏడ్చింది నీ కోసం అని చెప్పేసరికి అమ్మో నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళ డాడీ ఎత్తుకున్నా కూడా అస్సలు ఉండడం లేదు, నేనే కావాలని చెప్తుంది. వాళ్ళ డాడీ తర్వాత డోర్ తీసి నేనేం చేసినా అక్కడ స్టెప్స్ ఉన్నాయి, అక్కడ దాక్కున్నాను. దాక్కుంటే కూడా అట్లనే నా వైపు చూస్తూ ఏడుస్తుంది. చూడండి మీరు లాస్ట్కి అసలు ఎంత ప్రేమ ఉందా అని అనిపించింది.